మళ్లీ ఫుడ్ పాయిజన్. కరీంనగర్ జిల్లాలో ఘటన. జిల్లా కేంద్ర సమీపంలోని గురుకులంలో food poisoning. శర్మానగర్ మహాత్మా జ్యోతిపులేలో వికటించిన భోజనం, ఇరవై మూడు మంది విద్యార్థులకు అస్వస్థత. ఇది ఒకసారి జరిగితేనో రెండు ఒకసారి జరిగితే తప్పు అంటారు, రెండోసారి జరిగితే పొరపాటు అంటారు, మూడోసారి కూడా జరిగితే దాన్ని బలుపు అంటారు. ఈ పర్టిక్యులర్గా విద్యార్థులు ఫుడ్ పాయిజన్ అయి అస్వస్థతకు గురవటం ఈ మధ్య కాలంలో వారానికి ఒకసారన్నా వింటూనే ఉన్నాం. మరి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? లేకపోతే ఈ మెస్ నిర్వహించే వాళ్ళంతా గత బీఆర్ఎస్ వాళ్ళ నుండి ఇట్లా కావాలని చేస్తున్నారా? దీనిపైన ఎందుకు ఎంక్వైరీ కమిటీ వేయట్లేదు గవర్నమెంట్? అంటే మన ఇందాక ఆజ్కీ బాత్లో చెప్పినట్టు మన పేద మధ్యతరగతి పిల్లలంటే చులకన గవర్నమెంట్కి. వారానికి ఒక వార్త వింటూనే ఉన్నాం, గురుకులాల్లో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయింది, ఫుడ్ పాయిజన్ అయింది, ఫుడ్ పాయిజన్ అయింది అని. ప్రతి వారం ఆ వార్త లేని ఒక వారం ఉందా మనకి? లేదు కదా. మరి ఎందుకు ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు? ఇంతవరకు ఒక్క చోట కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోలేదు. మొన్న ఆ మధ్య ఒక అమ్మాయి ఫుడ్ పాయిజన్ అయి చనిపోయింది కదా, శిరీష. ఇప్పటి వరకు ఆ చనిపోయిన అమ్మాయికి ఎటువంటి పరిహారం అందలేదు. ఎవరైతే దానికి బాధ్యులో వాళ్ళపై ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు, ఇంతవరకు తీసుకోలేదు. మరి ఎందుకు ఈ ఫుడ్ పాయిజన్లపై గవర్నమెంట్ చూసి చూడనట్టు వ్యవహరిస్తుంది? రోజు రోజుకు విద్యార్థుల అనారోగ్యాల బారిన పడుతూ ఆసుపత్రుల పాలవుతున్నారు. తాజాగా కరీంనగర్ జిల్లాలో గురుకులంలో ఫుడ్ పాయిజన్ అయింది. జిల్లా కేంద్ర సమీపంలోని శర్మానగర్లో మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలలో ఇరవై మూడు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. మహాత్మా జ్యోతిబాపులే గురుకుల పాఠశాలలో భోజనం విఘటించి సోమవారం అర్ధరాత్రి పన్నెండు గంటలకు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. వాంతులు చేసుకొని ఇరవై మూడు మంది స్టూడెంట్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. మెస్ ఛార్జీలు పెంచామంటున్నారు, డైట్ ఛార్జీలు పెంచామంటున్నారు. ఇన్ని చేసినా మరి ఎందుకు పిల్లలు పదే పదే హాస్పిటల్ పాలవుతున్నారు? ఎందుకు దీనిపైన గవర్నమెంట్ చూసి చూడనట్టు వ్యవహరిస్తుంది? గవర్నమెంట్ ఏమన్నా భయపడుతుందా? లేకపోతే వెనకాల ఎవరన్నా దీని వెనకాల పెద్దవాళ్ళు ఉన్నారా? లేకపోతే ఆ కాంట్రాక్టర్ల జోలికి వెళ్ళాలంటే భయపడుతుందా గవర్నమెంట్? వరుసగా వరుసగా ప్రమాదాలు జరుగుతూనే ఉన్నా, మనకి వారంకి ఒక ప్రమాదం జరుగుతూనే ఉన్నా, రెగ్యులర్గా పిల్లలు హాస్పిటలైజ్ అవుతానే ఉన్నా ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? పిల్లలకు ఓట్లు లేవనా? పిల్లలు ఏం చేయలేరులే మనకేంటనా? మరి ఏంటి కారణం? ప్రభుత్వం సమాధానం చెప్పి తీరాలి ఈరోజు దీనికి.